ఈ ఏరియా స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ HITEC City opposite Inorbit mall దగ్గర అంతా మనకి సెలబ్రిటీస్ వస్తున్నారండి. అంతా చాలామంది ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయడానికి కూడా. ఎందుకంటే కుమారి ఆంటీ చాలా ఫేమస్ ఇక్కడ, ఆమె చాలా కష్టపడ్డది తను పాపం. అందుకని చెప్పేసి వాళ్ళందరూ కూడా తన సపోర్ట్ ఇవ్వడానికి వస్తారు. రీసెంట్గా మన సోనూ సూద్ సార్ కూడా వచ్చారు ఇక్కడ. ఎంతోమంది సెలబ్రిటీ యాక్టర్స్ కూడా వచ్చారు. సో అందరూ కూడా మంచి ఏరియా ఇదైతే చాలా తినడానికి మాత్రం చాలా బాగుంది. నేను వచ్చి ఇవాళ ఇనార్బిట్ మాల్ ఉంది అండి, ఇనార్బిట్ మాల్ దగ్గరికి వచ్చాను. ఇది ఇనార్బిట్ మాల్.
Chicken dum biryani, fry piece biryani, veg biryani, అండ బిర్యానీ.
ఇది వచ్చేసి మనకి ఐటీసీ కోహినూర్ హోటల్.
చికెన్ దమ్
సో ఈ ఆపోజిట్ లేన్లో అన్నీ మనకి ఫుడ్ పాయింట్స్ అన్నమాట ఇక్కడ కంప్లీట్గా. చూశారు కదా, బిర్యానీ, దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ అన్నీ ఇవే. ఇక మనకి బిర్యానీలే బిర్యానీలు ఇక్కడ మొత్తము. సో ఇక్కడ మనకి చాలా మంది ఉన్నారండి ఇక్కడ ఫుడ్ స్టాలర్స్ చాలా మంది. ఎవరైనా యాక్చువల్గా జనరల్గా తినాలి అనుకుంటే మాత్రం మనకి తక్కువ రేట్లో HI-TECH CITYలో మాత్రం ఇక్కడ రావచ్చు. నేనైతే ఇవాళ ఇక్కడికి వచ్చాను టేస్ట్ చేద్దామని. సో ఇది వచ్చేసి 120 మనకి chicken biryani, veg biryani 50 rupees, egg biryani అయితే మాత్రం 90 రూపీస్ అంట.
Chicken dum biryani, veg biryani, fry piece biryani, అండ బిర్యానీ.
సో చూశారు కదా, కంప్లీట్ స్టాల్స్ ఉన్నాయి మనకి. అమ్మ ఒకటి ఆలు బిర్యానీ అమ్మ ఒకటి ఇక్కడ ఇక్కడ.
పార్సల్ తింటారా?
సో చూశారు కదా, చాలా ఫ్రెష్గా మంచిగా కనబడుతుంది
आइए sir, chicken dum biryani, fry piece biryani, अंडा बिरयानी, वेज बिरयानी।
ఇక్కడ.
క్వాంటిటీ.
సో ఈ రోడ్ అంతా అంతేనండి, ఇంకా కంప్లీట్గా బిజీ రోడ్, ఇక అంతా ఫుడ్ స్టాల్స్తోనే ఉంటుంది అన్నీ కూడా. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటారు ఇక్కడ టైమింగ్?
అయిపోయే వరకు ఉంటాం. ఒకసారి 12 అవుతుంది, 11 అవుతుంది, నైట్ 11, 12 కూడా అవుతుంది.
12 నుంచి ఇక్కడ ఈవినింగ్ నైట్ 11, 12 వరకు కూడా ఉంటారా? నైట్ 11, 12 కూడా ఉంటారంట. అంటే మన అయిపోయేదాకా బట్టి వాళ్ళది ఇంకా.
బిర్యానీ, अंडा बिरयानी, वेज बिरयानी।
ఎందుకంటే HI-TECH CITYలో చాలా కాస్ట్లీ ఏరియా అండి ఇది. ఇక్కడ తినాలి అంటే చాలా కాస్ట్లీ పెట్టుకోవాలి. సో కాబట్టి మనకి ఏంటంటే ఇది వచ్చేసి నేను లైట్గా తీసుకున్నాను ఆలు బిర్యానీ, ఎందుకంటే నేను కొద్దిగా వేరే వర్క్లో ఉన్నాను అందుకని చెప్పేసి. కానీ ఇక్కడ మనకి ఏంటంటే చికెన్ బిర్యానీ కానీ 90 రూపీస్ ఏమో ఎగ్ బిర్యానీ అంటే 120 రూపీస్ ఏమో దమ్ బిర్యానీ ఉంది. ఇంకా ముందు కూడా మీకు చూపెడతాను కవర్ చేయడానికి. నేను మాత్రం తీసుకుంది ఇక్కడ బిర్యానీ, అది కూడా ఆలు బిర్యానీ తీసుకున్నానండి. చాలా బాగుంది వెజ్ ఆలు బిర్యానీ, 50 రూపీస్ అంటే అసలు ఎంత బాగుందంటే ఫుడ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఏందనేది ఈ బిర్యానీ ఒక్కసారి చూపెట్టరా?
ఇది చికెన్ దమ్ బిర్యానీ సార్,
చూసారా ఇది?
పీసెస్ లోపల ఉంటుంది. ఇది ఫ్రై పీస్.
ఓకే, ఇది 5 పీస్. ఒక్కసారి అది పీస్ చూపెట్టండి ఎట్లా ఉంది.
Biryani, అండా బిర్యానీ.
ఇదేంటి ఫ్రై పీస్ అచ్చా, ఫ్రై పీస్ అదా?
ఇది ఫ్రై పీస్ సార్.
ఓకే, అంటే ఫ్రై పీస్ అన్నప్పుడు ఇది పెడతారా?
ఇది రైస్ ఇది పెడతా సార్. ఫ్రై పీస్లో పీస్ అది ఇస్తాం.
ఓకే, ఫైవ్ పీస్ ఇది చేస్తారు. ఓకే, చూసారు కదండి, సరే బాగుంది.
చికెన్
రైట్, అది వచ్చేసి మనకి వెజ్ బిర్యానీ అది. సో ఇప్పుడు అన్న ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఆర్డర్స్ ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. వాళ్ళు మీరు సప్లై చేస్తారండి? సిటీలో సప్లై చేస్తారా?
సప్లై చేస్తాం సార్. ఆర్డర్ ఉంటే సప్లై చేస్తాం సార్.
మీ పేరు?
గణేష్.
గణేష్. ఓకే, మీ నంబర్ చెప్పండి.
7798019377.
మళ్ళొక్కసారి చెప్పండి, మళ్ళొక్కసారి చెప్పండి.
7798019377.
తీసుకోండి ఇక్కడ, ఎందుకంటే నాకైతే ఫస్ట్ టైం అండి బిర్యానీ, వెజ్ బిర్యానీ చాలా చాలా టేస్ట్ అనిపించింది. సో కాబట్టి మీరు కూడా చేయొచ్చు, టేస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న అన్న వాళ్ళని కూడా అడుగుదాము, ఎందుకంటే ఏదైనా న్యాచురల్గా అన్న మీరు తింటారు కదా బిర్యానీ, నిజంగా చెప్పండి, అంటే మీకు బాగుంటేనే చెప్పాలి బాగుందా లేదా అని.
బాగుందన్న.
బాగుంది కదా, టేస్ట్ బాగుంది కదా. అదే, ఎందుకంటే నేను ఆలు బిర్యానీ తిన్నా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. అది
చికెన్ ఫ్రై పీస్
బాగుంది కదా. ఎట్లుందన్న? బాగానే ఉందా? మీరేం తిన్నారు? చికెనేనా? చికెన్. Right, okay,
అయ్యి సార్.
ఏందన్న యూట్యూబ్ ఛానల్?
అవునండి. సో అదండి ఇక్కడ చూశారు కదా, ఏదన్నా న్యాచురల్గా అండి, అందరు బాగుంది కాబట్టి తింటున్నారండి వచ్చి ఇక్కడ మంచిగా. ఏంటంటే 120 రూపాయలు ఎవరికి కూడా ఉట్టిగా రాలేదండి. 120 రూపాయలు పెట్టి ఏది పడితే అది తినడం కాదు, బిర్యానీ బాగుంది, రైస్ బాగుంది కాబట్టి తినడం అన్నమాట ఇక్కడ మనకి. సో ఈ స్పాట్ అంతా అండి మనకి కరెక్ట్గా ఐటీసీ కోహినూర్ అని ఉంది. ఇక్కడ కోహినూర్కి కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది ఇది వావ్ బిర్యానీ అని. సెల్ నెంబర్ కూడా చూడవచ్చు మీరు, ఇక్కడ కాల్ చేయొచ్చు మీరు. పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు తినడానికి అయితే, అట్లాంటిది ఏం లేదు. కూడా వచ్చేసింది, ఎందుకంటే ఎంత ట్రాఫిక్లో పబ్లిక్ మొత్తం అందరు ఇట్లే వెళ్తారండి. అంతా ఇదే రోడ్డు మొత్తం కవర్ చేసుకుంటూ వెళ్తారన్నమాట రోడ్ అంతా. ఇక్కడ మనకు దొరికిందంటే ఏం లేదండి, అన్నీ దొరుకుతాయి. Dal rice, chicken rice, biryani avenue, dal rice, chicken rice, egg rice, boti.
నాకు తెలిసి ఇదే అనుకుంటా ఆంటీ ఉన్న ప్లేసు మేబీ. ఇంకా ఎక్కువ రష్ బాగుంది ఇక్కడైతే, విపరీతంగా ఉన్నారు పబ్లిక్ అయితే. చూసారు కదా, లాంగ్ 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 పెడుతున్నా. నేను మొత్తం స్ట్రీట్ అంతా అదే ఉంటుందండి, బిర్యానీ బిర్యానీ, వైట్ రైస్ అవి ఇవన్నీ దొరుకుతాయి మీకు మీల్స్.